Akashavani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కనపర్తి రాణి. ముఖ్యాంశాలు. ఓట్ల లెక్కింపు రోజున కౌంటింగ్ కేంద్రాల వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుందని ఆంధ్రప్రదేశ్ ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఎంబీఏ, ఎంసీఏ కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహించిన ఏపీ ఐసెట్ పరీక్షా ఫలితాలు నిన్న విడుదలయ్యాయి. తెలంగాణ రాష్ట్ర గీతంగా జయ జయహే తెలంగాణకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. సార్వతిక ఎన్నికల్లో భాగంగా చివరి దశలో ఏడు రాష్ట్రాలు, ఒక కేంద్రపాలిత ప్రాంతంలోని యాభై ఏడు స్థానాలకు రేపు పోలింగ్ జరుగుతుంది. ప్రపంచ పొగాకు వ్యతిరేక దినాన్ని ఈరోజు జరుపుకుంటున్నాం. వార్తల వివరాలు. ఓట్ల లెక్కింపు రోజున కౌంటింగ్ కేంద్రాల వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుందని ఆంధ్రప్రదేశ్ ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా పేర్కొన్నారు. కృష్ణా, పశ్చిమ గోదావరి జిల్లాల్లో నిన్న ఓట్ల లెక్కింపు కేంద్రాలను పరిశీలించి ఏర్పాట్ల గురించి అధికారులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ముఖేష్ కుమార్ మీనా పాతికేయులతో మాట్లాడుతూ ఓట్ల లెక్కింపు రోజున ఎవరైనా కౌంటింగ్ కేంద్రంలో నిబంధనలను అతిక్రమించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఓట్ల లెక్కింపు కేంద్రాల వద్ద మూడంచెల భద్రత ఏర్పాటు చేసినట్లు ముఖేష్ కుమార్ మీనా పేర్కొంటూ,
Clear instruction election commission ఉన్నాయి. Disturbance will not be tolerated from anybody, any agent, any candidate. If they try to do anything which is against the norms of commission, be immediately send out of this counting center. బయట కూడా ఆ రోజు పూర్తిగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంటుంది అరౌండ్ this counting area. ఆ రోజు ఎవరు కూడా ఏ ప్రొసెషన్, ఈ సెలబ్రేషన్ ఏం చేయకూడదు. ఇక్కడ కూడా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. డ్రై డే ఉంటుంది. All the preparations are properly done. దీంతో పాటు సెక్యూరిటీకి ఇక్కడ మనకు సిఏపిఎఫ్ ఆల్రెడీ ఇక్కడ ఉన్నది, ప్లాటూన్ ఉంది. ఆ, అన్ని స్ట్రాంగ్ రూమ్స్ కూడా వెళ్ళి చూడడం జరిగింది. డబల్ లాక్స్ ఉన్నాయి, సీసీటీవీ కెమెరా కవరేజ్ ఉన్నది, ట్వంటీ ఫోర్ అవర్స్ సర్వేలెన్స్ ఉంది.
పోస్టల్ బ్యాలెట్ల ధృవీకరణపై కేంద్ర ఎన్నికల సంఘం మరోసారి స్పష్టతనిస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనాకు లేఖ రాసింది. ఫామ్ పదమూడు ఏపై ధృవీకరణ గెజిటెడ్ అధికారి సంతకం మాత్రమే ఉండి ముద్ర, హోదా లేకపోయినా ఆ ఓటు చెల్లుబాటు అవుతుందని ఎన్నికల సంఘం తెలిపింది. ఎన్నికల రిటర్నింగ్ అధికారి ధృవీకరణ తర్వాతే ఫారం పదమూడు ఏపై గెజిటెడ్ అధికారి సంతకం చేస్తారని, అందువల్ల ముద్ర లేకపోయినా పోస్టల్ బ్యాలెట్ చెల్లుబాటు అవుతుందని, అటువంటి ఓట్లను చెల్లుబాటు అయ్యేవిగా గుర్తించాలని రిటర్నింగ్ అధికారులకు ఎన్నికల సంఘం ఆదేశాలు జారీ చేసింది. ఆంధ్రప్రదేశ్లో ఎంబీఏ, ఎంసీఏ కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహించిన ఏపీ ఐసెట్ పరీక్షా ఫలితాలు నిన్న విడుదలయ్యాయి. అనంతపురం శ్రీకృష్ణదేవరాయ విశ్వవిద్యాలయంలో ఉన్నత విద్యామండలి చైర్మన్ హేమచంద్రారెడ్డి ఈ ఫలితాలను విడుదల చేశారు. ఈ నెల ఆరవ తేదీన నిర్వహించిన పరీక్షలకు నలభై నాలుగు వేల నాలుగు వందల నలభై ఏడు మంది విద్యార్థులు హాజరుకాగా తొంభై ఆరు పాయింట్ ఏడు ఒకటి శాతం ఉత్తీర్ణులయ్యారని తెలిపారు. జులై ఇరవై రెండవ తేదీ నుంచి ప్రవేశాలు కల్పించేందుకు ఏర్పాట్లు చేశామని హేమచంద్రారెడ్డి పేర్కొంటూ,
ఐసెట్ ఎగ్జామినేషన్ ఆరో తారీఖు మేన రెండు సెషన్లలో మనం ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేసుకున్నాం. ఈ ఏడాది ఏపీ ఐసెట్కి నలభై ఎనిమిది వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది మంది క్యాండిడేట్స్ అప్లై చేసుకోవడం జరిగింది. నలభై నాలుగు వేల నాలుగు వందల నలభై ఏడు మంది ఎగ్జామ్ రాశారు. మొత్తంగా attendance percentage ninety one point zero త్రీగా ఉంది. తొంభై ఆరు పాయింట్ ఏడు ఒకటి శాతం పాస్ పర్సంటేజ్తో నలభై రెండు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు మంది ఈ ఎగ్జామ్లో క్వాలిఫై అయ్యారు. ఈ ఎగ్జామ్ మొత్తంగా నూట పదమూడు సెంటర్స్లో కండక్ట్ చేయడం జరిగింది.
తెలంగాణ రాష్ట్ర గీతంగా జయ జయహే తెలంగాణకు ప్రభుత్వం ఆమోదం తెలిపిందని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. హైదరాబాద్లోని రాష్ట్ర సచివాలయంలో సమావేశమై అధికార చిహ్నం, రాష్ట్ర గీతంపై నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ అధికార చిహ్నం, తెలంగాణ తల్లి విగ్రహం మార్పులపై ఇంకా విస్తృతంగా చర్చలు జరపాల్సి ఉందని రేవంత్ రెడ్డి తెలిపారు. శాసనసభలో చర్చించిన తరువాతే తుది నిర్ణయం తీసుకుంటామని, ఈ నేపథ్యంలో రాష్ట్ర ఆవిర్భావ దశాబ్ది ఉత్సవాల సందర్భంగా జూన్ రెండవ తేదీన రాష్ట్ర గీతాన్ని మాత్రమే ఆవిష్కరించనున్నామని ముఖ్యమంత్రి వెల్లడించారు. సార్వతిక ఎన్నికల్లో భాగంగా ఏడో విడత పోలింగ్ ప్రచార గడువు నిన్న సాయంత్రంతో ముగిసింది. దీంతో దేశవ్యాప్తంగా ఎన్నికల ప్రచారం పూర్తయింది. ఈ దశ ఏడు రాష్ట్రాలు, ఒక కేంద్రపాలిత ప్రాంతంలోని యాభై ఏడు స్థానాలకు రేపు పోలింగ్ జరుగుతుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పోటీ చేస్తున్న వారణాసి స్థానంలో ఈ విడతలోనే పోలింగ్ జరుగుతుంది. దేశవ్యాప్తంగా మొత్తం ఐదు వందల నలభై మూడు లోక్సభ స్థానాలు ఉండగా ఇప్పటి వరకు ముగిసిన ఆరు దశల ఎన్నికల్లో నాలుగు వందల ఎనభై ఆరు నియోజకవర్గాలకు ఓటింగ్ పూర్తయింది. ఆంధ్రప్రదేశ్లోని తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఈ ఉదయం దర్శించుకుంటారు. గత రాత్రి ఆయన తిరుమలకు చేరుకున్నారు. ప్రత్యేక విమానంలో రేణిగుంట విమానాశ్రయానికి చేరుకున్న ఆయనకు బీజేపీ నాయకులు స్వాగతం పలికారు. అనంతరం అమిత్ షా తిరుమలలోని వకుళమాత నిలయం అతిథి గృహానికి చేరుకున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ప్రపంచ పొగాకు వ్యతిరేక దినాన్ని ఈరోజు జరుపుకుంటున్నాం. పొగాకు ఉత్పత్తుల వాడకం వలన ఆరోగ్యంపై కలిగే దుష్ప్రభావాల పట్ల ప్రజలకు అవగాహన కలిగించే లక్ష్యంతో ప్రపంచ ఆరోగ్య సంస్థ పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి ప్రతి ఏటా మే ముప్పై ఒకటవ తేదీన ప్రపంచ పొగాకు వ్యతిరేక దినాన్ని నిర్వహిస్తోంది. పొగాకు ఉత్పత్తుల నుంచి పిల్లలను దూరంగా ఉండేలా చేయటం అనే ఇతివృత్తంతో ఈ ఏడాది ప్రపంచ పొగాకు వ్యతిరేక దినాన్ని నిర్వహిస్తున్నారు. పొగాకు వాడకాన్ని వీడాలని ప్రజల్లో అవగాహన కల్పిస్తూ పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. రోడ్డు ప్రమాదాలు నివారించేందుకు రేపటి నుంచి కొత్త ట్రాఫిక్ నిబంధనలు అమల్లోకి తీసుకువస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. ఈ నిబంధనల ప్రకారం అతివేగంగా వాహనం నడుపుతూ పట్టుబడితే వెయ్యి రూపాయల నుంచి రెండు వేల వరకు, డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వాహనం నడిపితే ఐదు వందల రూపాయల జరిమానా విధించనున్నారు. పద్దెనిమిదేళ్లలోపు ఉండే మైనర్ వ్యక్తులు వాహనం నడిపితే ఇరవై ఐదు వేల రూపాయలు జరిమానా విధించడంతో పాటు వారికి ఇరవై ఐదేళ్ల వయసు వచ్చే వరకు డ్రైవింగ్ లైసెన్స్ పొందకుండా నిషేధం విధించనున్నారు. తెలంగాణలోని ప్రభుత్వ, ప్రైవేటు డిగ్రీ కళాశాలల్లో degree online services Dost portal ద్వారా ప్రవేశాలు పొందేందుకు రిజిస్టేషన్ గడువును జూన్ ఒకటి వరకు పొడిగించినట్లు కన్వీనర్ ఆచార్య ఆర్ లింబాద్రి తెలిపారు. విద్యార్థులు జూన్ రెండవ తేదీ వరకు వెబ్ ఐచ్ఛికాలను నమోదు చేసుకోవచ్చని పేర్కొన్నారు.
బహుళ అంతస్తుల భవనాలు పూర్తిస్థాయిలో భద్రతా ప్రమాణాలు పాటించాల్సిందేనని ఆంధ్రప్రదేశ్లోని ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ ఢిల్లీరావు స్పష్టం చేశారు. నిన్న జిల్లా పరిధిలో Vijayawada తో పాటు వివిధ ప్రాంతాల్లోని విద్యాసంస్థలు, ఆసుపత్రులు, వాణిజ్య సముదాయాలు, గేమింగ్ జోన్స్ తదితర ప్రాంతాల్లో అగ్ని ప్రమాదాలు జరగకుండా తీసుకుంటున్న ఏర్పాట్లపై సంబంధిత అధికారులతో కలెక్టర్ దృశ్య మాధ్యమం ద్వారా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బహుళ అంతస్తుల భవంతుల్లో అగ్ని ప్రమాదాలు సంభవించకుండా చర్యలు తీసుకోవడంతో పాటు ఏదైనా ప్రమాదం జరిగితే తక్షణ స్పందన ప్రణాళికను అమలు చేసేలా చర్యలు తీసుకోవాలని పేర్కొన్నారు. అన్ని రకాల భవంతులు పూర్తిస్థాయిలో భద్రతా ప్రమాణాలు పాటించాలని, నిబంధనలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. వాతావరణం. ఆంధ్రప్రదేశ్లో రానున్న రెండు రోజులు అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది. కోస్తా, రాయలసీమ జిల్లాల్లో వడగాల్పుల తీవ్రత కొనసాగుతుందని వెల్లడించింది. అలాగే తెలంగాణలో రేపటి నుంచి ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం పేర్కొంది. ఈ సందర్భంగా ఇరవై తొమ్మిది జిల్లాలకు పసుపు రంగు హెచ్చరికను జారీ చేసింది. మరోవైపు నైరుతి రుతుపవనాలు కేరళ, దక్షిణ తమిళనాడును తాకాయని, జూన్ మొదటి వారంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణలకు నైరుతి రుతుపవనాలు విస్తరించే అవకాశముందని భారత వాతావరణ శాఖ తెలియజేసింది. తెలంగాణలోని అమ్రాబాద్ పులుల సంరక్షణ ప్రాంతం పరిధిలో ప్లాస్టిక్ వస్తువుల వాడకాన్ని నిషేధిస్తున్నట్లు అటవీశాఖ తెలిపింది. ఈ మేరకు అటవీ సంరక్షణ ప్రధాన అధికారి ఎలూసింగ్ మేరు ఉత్తర్వులు జారీ చేశారు. జులై ఒకటి నుంచి ఈ నిర్ణయం అమల్లోకి వస్తుందని పేర్కొన్నారు. పర్యాటకులకు మార్గమధ్యంలో నీటి సదుపాయాన్ని ఏర్పాటు చేస్తామని, ప్లాస్టిక్ బాటిళ్లను అనుమతించబోమని చెప్పారు. ఆహార పదార్థాల వ్యర్థాలను చెత్త కుండీల్లో వేయాలని, single used plastic, multilayer plastic, litre అంతకు తక్కువ ఉండే ప్లాస్టిక్ బాటిళ్లను అనుమతించబోమని వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్లో National Cadet Corps N C C directorate ఏర్పాటుకు చర్యలు చేపడుతున్నట్లు N C C Andhra Pradesh Telangana directorate deputy director general V Madhusudan Reddy చెప్పారు. నిన్న గుంటూరులో ఎన్సీసీ వార్షిక తనిఖీలను నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్సీసీ కార్యాలయంలో ఆయన పాతికేయులతో మాట్లాడారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఓట్ల లెక్కింపు రోజున కౌంటింగ్ కేంద్రాల వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుందని ఆంధ్రప్రదేశ్ ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఎంబీఏ, ఎంసీఏ కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహించిన ఏపీ ఐసెట్ పరీక్షా ఫలితాలు నిన్న విడుదలయ్యాయి. తెలంగాణ రాష్ట్ర గీతంగా జయ జయ హే తెలంగాణకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా చివరి దశలో ఏడు రాష్ట్రాలు, ఒక కేంద్రపాలిత ప్రాంతంలోని యాభై ఏడు స్థానాలకు రేపు పోలింగ్ జరుగుతుంది. ప్రపంచ పొగాకు వ్యతిరేక దినాన్ని ఈరోజు జరుపుకుంటున్నాం. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.